హల్లెలూయా. ఈరోజు వాగ్దాన సందేశం 121వ కీర్తన 8వ వచనం. నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి ఆశీర్వదించి మాతో మాట్లాడి సాయించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇది దేవుడు ఇస్తున్న ప్రవచనాత్మకమైన సందేశం. నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. దేవుణ్ణి ఆరాధించుటకు యెరూషలేము యాత్ర చేస్తున్నటువంటి యాత్రికుడు తన యాత్రలో దేవుని కాపుదలను నిరీక్షణ వ్యక్తపరుచుతూ ఈ మాట సెలవిచ్చింది. ఏమని? నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం సేవ చేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, ఆరాధన చేస్తున్నాం, చర్చికి వెళ్తున్నాం, విశ్వాస జీవితంలో ముందుకెళ్తున్న ఈ క్రమంలో మన రాకపోకల్లో దేవుడు కాపాడాలంటే ఏం చేయాలి? మొదటిగా నీ రాకపోకలలో దేవుడు నిన్ను కాపాడాలంటే నీ రాకపోకడలో దేవుడు ఉండాలి. ఆదికాండం 24వ అధ్యాయం 7 వచనం, 27వ వచనం. రెండోది, నీ రాకపోకలు దేవుని చిత్తమై ఉండాలి. మొదటి రాసులు 13వ అధ్యాయం 15, 25 వచనం. మూడోదిగా నీ రాకపోకలు ఇతరులకు ప్రయోజనకరమై ఉండాలి. సంఖ్యాకాండం 22 అధ్యాయం 31, 35 వచనం. నేడు నీవు చేస్తున్న ఈ ఆధ్యాత్మిక యాత్రలలో కావచ్చు, భౌతికరమైన యాత్రలో కావచ్చు, ఎలాంటి ప్రమాదాలు పొంచి ఉండునో నీకు తెలియదు. నువ్వు అనుకుంటున్న జ్ఞానవంతుడు నాకేం కాదనుకుంటా, కానీ జరుగుతుంది. జరగకుండా ఉండాలంటే ఈ మూడు రకాలుగా చేయాలి. ఈ రాకపోకల్లో దేవుడు కాపాడాలంటే దేవుడు ఉండాలి, దేవుని చిత్తమై ఉండాలి, ఆయనకు ఇతరులకు ప్రయోజనకరంగా ఉండాలి. నువ్వు దేవుని మీద ఆధారపడు. సృష్టికర్త అయిన దేవుడు సమస్తం ఎరుగును, ఆయన నిరంతరం నీ రాకపోకలలో నిన్ను కాపాడుతాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వాక్యం దీవించను గాక. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి ఆశీర్వదించండి, మాతో మాట్లాడి సాయం చేసినందుకు యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. ప్రైజ్ అలాట్ చేయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరం మా కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930332 గమనించండి. దేవుని బిడ్డలారా, 21 రోజులు ఉపవాసం ప్రార్థన ఉంటున్నాం. ఈ నూతన సంవత్సరం ఏం జరగబోతుందో నీకు తెలియట్లేదు. ఈ దినములు చెడ్డవి, భయంకరమైన దినాల్లో మనం ఉన్నాము. కోవిడ్ రావచ్చు, భూకంపం రావచ్చు, భర్త భార్య గొడవలు కావచ్చు, భయంకరమైన సిచ్యువేషన్, వ్యభిచారానికి లోను కావచ్చు, తాగుడుకు బానిస అవ్వచ్చు. అలా కాకుండా ఉండడానికి, కుటుంబాల సమాధానం, సేవకులలో ఐక్యత ఉండడం కొరకు మేము 21 రోజులు ఉపవాసం ఉంటున్నాం. 20 తారీఖు ప్రత్యేక మీటింగ్ ఉంది, శనివారం 20 తారీఖు రండి. ధర్మారం, వరంగల్, తెలంగాణలో దైవాశీర్వాదాలు పొందుకోండి. వాగ్దాన కూడిక కర్నూలు నుండి యువరాజ్ పాస్టర్ గారు వస్తున్నారు మన మధ్యకు. దేవుని వాక్యం అందించి ప్రార్థన చేస్తారు. దేవుని బిడ్డలారా ప్రార్థన చేయండి, రండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం, మేము సేవకులకు సాయం చేస్తున్నాం, చర్చిలు కడుతున్నాం, మీటింగ్లు పెడుతున్నాం. భారభరితమైన ఈ పరిచర్యకు మీ ప్రోత్సాహం, సహకారం అవసరం. ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి మీ రాకపోకల్లో ప్రభు మిమ్మల్ని కాపాడును గాక. ఆమేన్. Praise the Lord. God bless.